Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు శుక్రవారం 21 నవంబర్ 2025 సంవత్సరం. ఈరోజు ములకలచెరువులో టమాటా ధరలు చూసుకుంటే ఇప్పటికీ యాక్షన్ జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు సమయం 5 గంటల వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే 22 కేజీల బాక్స్ ధర మిక్సింగ్ కాయలు 150 రూపాయల నుంచి మొదలై 200, 400, 450, 500 వరకు థర్డ్ క్వాలిటీ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 500 నుంచి మొదలై 600, 700, 800, 850 వరకు సెకండ్ క్వాలిటీలు పలికాయి. క్లాస్ కాయలు 850 నుంచి మొదలై 900, 1000, 1050 వరకు క్లాస్ కాయలు వేయడం జరిగింది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఈ రేట్లన రేట్లు పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. ఇప్పటికైతే యావరేజ్ ధరలు వచ్చి ఎక్కువగా 700 నుంచి 800, 900 యావరేజ్ ధరలు పలుకుతున్నాయి. ఇప్పటికైతే టాప్ వచ్చి 1050 రూపాయలు వేశారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.